తరాలు మారినా ఆచారాలు మారవంటే ఇలానేనేమో. సో ఈరోజు శనివారం, నేను నార్మల్గానే శనివారం పూజ వదిలిపెట్టను. ఈరోజు మాకు ఊర్లో పూజకి ఇచ్చారనమాట. ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్కరు ఇస్తారు. ముందు నుంచి వస్తున్న ఆచారమే ఇది. మా అమ్మ అయితే మార్నింగ్ 5కే లేచేసి దేవుళ్ళందరి దగ్గర కల్లాపు చల్లేసి ముగ్గులు అయితే పెట్టేసింది. ఇంకా మార్నింగ్ మేము ఇలాగంతా పూజించేసాము దేవుళ్ళని. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఇక్కడ పూలంతా పెట్టేసి దీపాలు పెట్టేసి టెంకాయలు కొట్టేసామన్నమాట. దేవుడికి చెండుమల్లె పూలు పెట్టకూడదండి, ఎందుకంటే స్మెల్ రావు, పెట్టినా ఫలితం లేదంటారు. మా బుడ్డోడు చూడండి తెగ ముక్కేస్తున్నాడు ఇక్కడ. ఇంకా నేను ఫైనల్గా రామాలయంలో పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడ కూడా దీపం పెట్టేసి ఇంకా ఈవినింగ్ భజనకి అయితే మేము వచ్చామన్నమాట. ఇక్కడ మేము నైవేద్యంగా పాయసం అయితే ఈరోజు చేసాము అందరికీ పంచడానికి. ఇంకా పూజ కంప్లీట్ అయ్యి భజన అంతా అయిపోయేసరికి నైట్ 11 అయిపోయింది. అంతే video. Thank you for watching. Bye.